దండు అధ్యక్షులు అన్న తూర్పాటి హనుమంతన్న గారికి, అదేవిధంగా మన మాస్టర్ సంఘం అధ్యక్షులు నాగిల కృష్ణన్న గారికి, మోచి సంఘం అధ్యక్షులు మన రాజమౌళి గారికి, అదేవిధంగా మన ఉలేరా సార్లు వచ్చిర్రు, మళ్ళీ కనబడలే వాళ్ళు, వీరేశన్న గారికి పేరు పేరున వేదికను అలంకరించిన అతి రథ మహాసారులు, నా వేదిక కింద ఉన్న అక్కలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ జై భీమ్ ఉద్యమవందనాలు తెలియజేసుకుంటాను మిత్రులారా. మిత్రులారా, ఇప్పటికీ మన 30 సంవత్సరాల నుంచి SC వర్గీకరణ కోసం ఎన్నో రోజుల నుంచి కొట్లాడుతున్నాం. గల్లీ నుంచి ఢిల్లీ దాకా మనం ఎన్నో ఉద్యమాలు చేసినాం. ఢిల్లీలో జంతర్ మంతర్లో కూడా ఎన్నో ధర్నాలు చేసినాం మిత్రులారా. మొన్న నరేంద్ర మోడీ SC వర్గీకరణ చేసేయమని మన అన్న మందకృష్ణ మాదిగ అన్న గారి ఒక మీటింగ్ని, అది SC వర్గీకరణ కోసం కాదు, బీజేపీ సభలాగా పెట్టుకొని దాని అంతా నీరు ఖర్చులాగా మొత్తం చేసింది బీజేపీ గవర్నమెంట్. మిత్రులారా, మేము అనుకున్నాం, ఎంతో ఆశపడ్డాం, అదే వర్గీకరణ సాధించుకుంటే మా డక్కలి, చిందు, బయండ్లు, రెల్లి, గోసంగి, నేతకాని, బుడగజంగం ప్రతి ఒక్కరూ మాదిగ ఉపకులాలైన అట్టడుగున్న కులాలు బాగుపడతాయి. ఒక విద్యాపరంగా కానీ, ఒక ఉద్యోగపరంగా కానీ, ఒక రాజకీయంగా పరంగా కానీ అన్ని విధాలుగా మాకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ SC వర్గీకరణ కావాలని ఎంత వేడుకున్నా, ఎంత ఉద్యమాలు చేసినా కానీ ఈ బీజేపీ గవర్నమెంట్ నాన్చుకుంటూ వస్తుంది. మిత్రులారా, మనం తప్పకుండా నెక్స్ట్ మన వర్గీకరణ సాధించుకునేంత వరకు గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయి నుంచి మన ఒక్క మాదిగ కానీ ఉపకులాల ముద్దు బిడ్డ ఒక్కొక్కరు ఒక సైనికులాగా మనం పోరాటం చేసి గవర్నమెంట్ని, కేంద్ర గవర్నమెంట్ని మెడలోంచి వర్గీకరణ సాధించుకోవాలని మేము కోరుకుంటున్నాను మిత్రులారా. అదేవిధంగా ఈ ఎన్నో కమిషన్లు పెట్టింది, వేసుకుంటూ వచ్చింది. ఉషా మెహ్రాన్ కమిషన్ ఒకటి, తర్వాత ఈ కమిషన్లన్నీ పెట్టుకుంటూ వస్తుంది కానీ మనకు వర్గీకరణ అనేది చేయట్లేదు. ఖచ్చితంగా ఈ సంవత్సరం ఆ వర్గీకరణ సాధించుకునే దిశగా మనందరం సైనికులుగా పోరాడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న గారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా మిత్రులారా. లాస్ట్ ఒక మాట చెప్పాలనుకుంటున్నా. మేము ఎంతోమంది ఎంఆర్పిఎస్లతో మేము పని చేసి, అంటే మందకృష్ణ మాదిగన్న కాడ నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కరి దగ్గర చూసినాము. ఉపకులాలను తన కన్న కొడుకులే బిడ్డ వల్లనే ఒక పాపన్ననే చూసుకుంటాడు, అది పాపన్నతోనే సాధ్యమవుతుంది. అందుకే ఉపకులాలన్నీ కూడా పాపన్న ఎమ్మటి ఉన్నాయని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై పాపన్న, పాపన్న గారి నాయకత్వం.